Good morning VESTIGE. మీ మెంటర్ ఎంఎస్ సారు, మా దేవుడు సుబ్బేశెట్టుకు ప్లస్ మన వెస్టేజ్ మేనేజ్మెంట్కు ప్రత్యేక ధన్యవాదాలు. ఎందుకంటే వీళ్ళందరూ లేకపోతే నేను ఉన్నాను. ఓకేనా? ఒక సాధారణ వ్యక్తి, ఆర్టీసీ కండక్టరు, నేను 11,000 పనిచేస్తున్న సాలరీ 32,000, జస్ట్ 3.5 ఇయర్స్. ఓకేనా? వీళ్ళకి వచ్చి 3.5 years per month 11,58,000. ఎంత క్రెడిట్ నాది కాదు, మా ఎంఎస్ సారు చెప్పిన మాటలు అడుగుజాడలు నడుచుకుంటూ నిలబడి ఇలా నా అండర్లో ఇప్పటికో 20 మంది జాబ్ కండక్టర్ జాబ్ పని చేయించిన. ఎందుకంటే అదో ధైర్యం, ఎంఎస్ మాటలు, ఆ స్ఫూర్తి. ఓకేనా? ఈరోజు వీళ్ళకి వచ్చి కొడుకు బడికి కారు ఇచ్చిన, మేడం బడికి కూడా ఈరోజు కోటి రూపాయలు గిఫ్ట్ ఇచ్చిన. ఈ జాబ్ చేస్తే జీవితం వచ్చే జీతం మారిపోయేది. ఈరోజు పర్ మంత్ అక్కడ జీతం వచ్చేది 32,000, ఇది పర్ డే 38,000. ఇక్కడ మంచి ఫ్యూచర్ సార్. ఇక్కడ అందరు గట్టిగా పట్టుకోండి. ఓకేనా? నాకున్నటువంటి అవకాశం ఏంటంటే గెలవాలా గెలిపించాలనే ఉద్దేశంతో పనిచేస్తుంది ఇక్కడ. ఓకేనా? ఇది లేకపోతే చిన్న ఒక సాధారణ వ్యక్తి కాబట్టి ఇవాళ వచ్చినందుకు ఒక స్థాయికి నిలబడి ఇవ్వాలి, కొన్ని వందల మందికి స్ఫూర్తి నిలబడి ఇవ్వాలి. ఓకేనా? ఎందుకంటే అందరికీ అవకాశం ఇక్కడ. వెస్టేజ్లో భూమి మీద మట్టి ఎంత వేసిన డబ్బులు అన్నీ ఉన్నాయి. తినే అర్హత ఉండాలని చెప్పారు ఇక్కడ. తినే అర్హత ఉండాలి ఇక్కడ. నేను ప్రతి దగ్గర ఒకటే శ్లోకం చెప్తా, ఇది మహాసముద్రం. ఇది నీ చేతనైతే చెంచా తీసుకో, ఓపికంటే చెంబు అట్టు, ఓపికంటే బిందె అట్టు, నాకు ఆకలి ఎక్కువ ఉంది కాబట్టి పైప్ లైన్ కలుపుకుంటా అని చెప్తా. అంత ఉంది ఇక్కడ. ఓకేనా? డిసెంబర్ నా చెక్ కూడా 20 lakhs ఉంటుంది. Thank you, thank you sir, thank you, thank you.